కూర్చొని, మౌనంగా కూర్చొని నీ హృదయంలో ఉన్న దుఃఖం అంతా కూడా మౌనంగా, ఎవరికి భాష కూడా అవసరం లేదు, ఎవరి చెప్పుకున్న లోపల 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 కుమిలి కుమిలి మనస్ఫూర్తిగా నువ్వు ఆ దుఃఖాన్ని దేవునికి తెలియచేస్తే నీ దుఃఖం సంతోషంగా మారుతుంది. హల్లెలూయా. ఆనందంగా మారుతుంది. కీర్తన గ్రంథం 65వ అధ్యాయం 4వ వచనం చూస్తారా? కీర్తన గ్రంథం 65వ అధ్యాయం 4వ వచనం చూస్తే, కీర్తన గ్రంథం 65వ అధ్యాయం 4వ వచనంలో, నీ ఆవరణములో నివసించినట్లు నీవేర్పరచుకుని చేర్చుకుని వాడు ధన్యుడు.
నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేము తృప్తి పొందేదము.
నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము. దేవుడు దేవుని పరిశుద్ధ ఆలయంలో, మందిరంలో మేలులు దాచిపెట్టాడండి. ఏం దాచిపెట్టాడు?
మేలు.
సేవకులారా, మనందరికీ కూడా తెలిసిన విషయం, మంచి సత్యం. ఆల్రెడీ నేను మనతో పంచుకున్నప్పటికీ కూడా చెప్తున్నాను. దేవుని సేవలో ఉండగా, దేవుని మందిరంలో ఉండగా, దేవుని సంఘ పరిచర్యలో ఉండగా, దేవుని మందిరంలో ఓరకు అసలు బయటికి వెళ్లకుండా, పరుగులు ఎత్తకుండా, పరిగెత్తి పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం మేలని సామెతలు చూసారా? నిష్ట కలిగి, ఏకాగ్రత కలిగి, ఒక పవిత్రమైనటువంటి ఆసక్తితో దేవుని మందిరంలోకి వచ్చి మనం కానీ కూర్చొని దేవుని సన్నిధిలో గడుపుతుంటే దేవుడు మేలు కాదు మేలులతో తృప్తిపరుస్తాడన్నాడు. ఆ మేలులలో నెంబర్ 1 ఏం తెలుసా? మన దుఃఖము, మన వేదన, మన యొక్క రోదన సంతోషంగా మారుతుంది, ఆనందంగా మారుతుంది, ఉల్లాసంగా మారుతుంది. హల్లెలూయా. ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? నేడే యేసు నా దగ్గరమ్ము, నేడే యేసు నా దగ్గరమ్ము, నేడే యేసు నా దగ్గరమ్ము, నేడే యేసు నా దగ్గరమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం.
అది ఏ మనిషి కూడా చెప్పలేడు. You can not explain it, but you can experience it. Amen. నువ్వు దాన్ని వివరించలేకపోవచ్చేమో కానీ అది నువ్వు అనుభవించవచ్చు. ఏంటి తెలుసా? ఆ సంతోషం, ఆ ఆనందం, ఆ ఉత్సాహం, నీ యొక్క దుఃఖము, నిట్టూర్పులు, వేదనలు తొలగిపోయే కేంద్రం ఏంటంటే దేవుని మందిరం. ఆదివారం పూట కావచ్చు, మిగిలిన రోజుల్లో కావచ్చు, ఎవరు లేకపోతే సరే వచ్చి పాస్టర్ గారితో తలుపులు తీసే, అన్నయ్య నేను ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య, ఈ రోజు నాకు టైం ఉంది, మందిరంలో నేను ఒక్కదాన్ని కూర్చుంటాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి అన్నాను. ఒక స్త్రీ ఒక్కతే వచ్చి కూర్చొని దేవుని మందిరంలో గడిపింది. ఆమె దుఃఖము సంతోషంగా మారింది. చేతులైతే సో దేవుని మందిరంలో ఏముందో తెలుసా? దేవుని సేవ చేసే సేవకులారా, బయట మన బజార్లో మనం తిరిగితే, టీ కొట్ల దగ్గర ఉంటే, చెప్పాలంటే ఇంకో కబుర్ల దగ్గర, అసుకులు చెప్పే వాళ్ళ దగ్గర ఉంటే మనకే సంతోషం లేదు. దేవుని మందిరములోనే దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని దాచిపెట్టాడు. Praise the Lord. హల్లెలూయా. రెండోది చెప్తాను, మీరు రాసి పెట్టుకోండి. దేవుని మందిరంలో ఏముందంటే మేలులు. ఆ మేలులో రెండోది ఏం తెలుసా? చక్కటి ఆలోచన, చక్కటి నడిపింపు. ఏం చేయాలో తర్జన భర్జన అయిపోతున్నాం. సేవ ఎట్లా చేయాలా, కుటుంబాన్ని ఎట్లా నడిపించుకోవాలా, పిల్లల గురించి ఎట్లా, వారి ఉద్యోగాలు ఎట్లా, వారి పెళ్లిళ్ళు ఎట్లా, వారి గురించి ఆలోచన ఏం చేయాలి, తర్జన భర్జన. మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ కూడా లేవు. మనకి ఏ అవకాశాలు కూడా లేవు, ఆప్షన్స్ లేవు, అవకాశాలు లేవు. అన్ని విధాలుగా ఈ సంవత్సరం వ్యవసాయం ఎట్లా చేసుకోవాలా, ఈ సంవత్సరం ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచన లేకుండా తర్జన భర్జన అయిపోతున్నాం, కన్ఫ్యూజ్ అయిపోతున్నావా? దేవుని మందిరానికి వచ్చి నీవు ఆయన దగ్గర కనిపెడితే నీకు చక్కటి ఉపదేశం చేస్తాడు, చక్కటి ఆలోచన ఇస్తాడు, చక్కటి నడిపింపిస్తాడు. నాకు పిల్లనిచ్చిన మా మామగారు, అదిగో వాళ్ళ నాన్నగారు బందలపాటి దేవసాయి గారిని, త్రిపురాంతకం, కర్లుబాడు, మార్కాపురం, దారుణాల కింగ్ ఈయన, రౌడీ, రౌడీ, గుంటూరులో పెద్ద రౌడీ. గుంటూరు రామ్ ప్రకాష్ వాళ్ళ పేరు భారతం, వాళ్ళందరికి రౌడీ, రైట్ హ్యాండ్ అనమాట ఈయన గుంటూరులో రౌడీ. అలాంటిది సంబంధం నా కుమార్తెకు వచ్చింది ప్రభువా అనేసి పిల్లలందరినీ పక్క పెట్టి దేవాలయం త్రిపురాంతకం సెయింట్ థామస్ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చర్చ్ అన్నమాట. రేపు 20 వచ్చే సంవత్సరానికి 100 సంవత్సరాలు. దేవాలయంలోనికి వచ్చేసి నా కుమార్తె విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రభు అని, ఏయ్ మీరెవరురా, మీరు ప్రార్థన చేసిన దేవుడు ఆలకించాడు, నేను ప్రార్థన చేస్తే డైరెక్ట్ దేవుడు ఆలకిస్తాడు. హలో, వింటున్నారు అందరూ? వెళ్ళిపోయాడంట చర్చికి తలుపు లోపలేసుకొని ఒక్కడే కూర్చున్నాడంట. ఏంటి చెప్పు, నాకు జవాబు అన్నాడంట దేవుడితో. Praise the lord. అంతే కదా, రౌడీలు ఈ డీలింగ్ చేసే విధానం వేరు కదా. తాడో పేడు తెలుసుకోండి కదా, చెప్పు నా కుమార్తె విషయంలో ఏం చేయమనంటే ఒక పేపర్ తీసుకొచ్చి శుభలేఖ ఆయన చేతులు పెట్టాడంట. చేతులు ఎత్తి అని స్తోత్రం చేస్తాను.
హల్లెలూయా. అది చెప్తున్నా, అంటే చక్కటి ఆలోచన, ఒక చక్కటి ఆలోచన. పిల్లలతో చెప్పాడట, దేవుడు ఫలానా వారికి మాత్రమే ఇచ్చి చెలియమని దేవుడు నాకు చూపెట్టాడు. నీ పిల్లల విషయం కావచ్చు, ఉద్యోగాల విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, లేక వ్యాపార విషయం కావచ్చు, లేకపోతే పొలం పనుల విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, నువ్వు తర్జన భర్జన అయిపోతుంటే నువ్వు దేవుని మందిరానికి వచ్చి కూర్చొని ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టినట్లయితే దేవుడు నీకు చక్కటి ఆలోచన ఇస్తాడు, చక్కటి నడిపింపిస్తాడు, చక్కటి ఉత్తరాన్ని ఇస్తాడు, చక్కటి ఉపదేశాన్ని ఇస్తాడు. చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిస్తారా? మీకా గ్రంథం 4:2 వచనాల ప్రకారం ఆయన ధర్మశాస్త్రం ద్వారా ఉపదేశం ఇచ్చి ఆలోచనిస్తాడు దేవుని మందిరంలో. బయట కాదు, కిచెన్ లో కూర్చుంటే కాదు, లేదా పనులని పొలంలో పోయి కూర్చుంటే కాదు, లేకపోతే ఇంకోటి చేస్తే అక్కడ కాదు. నువ్వు దేవుని మందిరానికి వచ్చి కూర్చుంటే దేవుడు చక్కటి ఆలోచన ఇస్తాడు. ఈ సంవత్సరం ఏం చేయాలా, రేపు నెక్స్ట్ ఏం చేయాలని. మూడో ఆశీర్వాదం చెప్తాను. మూడో మేలు ఏంటి తెలుసా? మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనంలో సమాజ మందిరములలో, దేవాలయంలో యేసు ప్రభు వారు ఏం చేశారు తెలుసా? తన దగ్గరకు వచ్చిన రోగులందరినీ కూడా స్వస్థపరిచాడు, వ్యాధులను స్వస్థపరిచాడు. దేవుని మందిరంలో మూడో మేలు ఏంటంటే స్వస్థతలు ఉన్నాయి. శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, ఆత్మీయ స్వస్థతనిచ్చి ప్రభు దీవిస్తాడు. ఎంత రోగమైన కుదరని వ్యాధులు, ఇందాక పాస్టర్ గారు ఒక మంచి మాట చెప్పించారు, క్యాన్సర్లు దేవుడు తీసివేస్తున్నందుకు, తీసివేసినందుకు స్తోత్రం చెప్పండి అన్నారు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైందంటే ఇది కూడా లేనే లేదు. రోగమైన, వ్యాధి అయినా, బలహీనత అయినా ప్రతి రుగ్మతలను యేసు నామములో, యేసు రక్తములో, యేసు గాయాలలో స్వస్థత మనకు కలుగుతున్నది. చేతులెత్తి స్తోత్రం చెల్లిస్తారా? మూడవ మేలు తెలుసా? స్వస్థత ఉన్నది. ఒకటి సంతోషం, రెండు ఆలోచన, మూడు స్వస్థత. నాలుగోది రాసి పెట్టుకుని త్వరగా. దేవుని మందిరములో లూకా సువార్త 24వ అధ్యాయం 49వ వచనంలో, అలాగనే లూకా సువార్త 24వ అధ్యాయము 52, 3 వచనాల్లో, 52, 53 వచనాల్లో దేవుని మందిరంలో కనిపెడితే దేవుని శక్తి మనకు దొరుకుతుంది. దేవుని మందిరంలో ఏ శక్తి ఉందండి? దైవ శక్తి. ఈ లోకంలో మూడు శక్తులు ఉన్నాయి. ఒకటి మానవ శక్తి, అది ఎందుకు పనికిరాదు. మానవ శక్తి ఎందుకు పనికిరాదు. ఇదివరకు విడజిమ్మినట్టు ఇప్పుడు విడజిమ్మగలమా? ఇదివరకు బరువులు మోసినట్టు ఇప్పుడు బరువులు మోయగలమా? ఇదివరకు దున్నినట్టు ఇప్పుడు దున్నగలమా? ఒకసారి నేను మా నాన్న పోటీ పెట్టుకున్నాం. ఎకరం పొలం 3 గంటలు కోసేసాం.
ఇద్దరం పోటీ పట్టుకున్నాం. ఆ తర్వాత అయిపోయి నడువులు పట్టుకుపోయినా నాది. వారం రోజులు లెగలేదు, తర్వాత సంగతి అనుకోండి. ఎకరం పొలం ముగ్గురు కోసేసాం. 10 మంది కూర్చుంటే గాని పట్టదు కోయటానికి. కోత రోషంతో కోసేసాం. కానీ ఇప్పుడు కోయమని చూద్దాం, నా చేత కాదు. ఎందుకంటే మధ్యప్రదేశ్ ఎక్కువైపోయింది. చూసారా, అర్థమైందండి? 100 కేజీల బస్తా ఈజీగా ఎత్తుకునేవాడిని. ఇప్పుడు 25 కేజీల బస్తా ఎత్తుకోవాలంటే కష్టమైపోతుంది. ఎల్లకాలం మనకు శక్తి ఉండదు. స్వశక్తి మనకు కొంతకాలమే, మానవ శక్తి తాత్కాలికమైంది. ఇంకొక శక్తి ఉందండి, అదే శక్తి తెలుసా? దుష్ట శక్తి, సాతాను శక్తి. అది చాలా ప్రమాదకమైనది. నీకు నాకు చేత కాదు, ఏ తాత చేత కాదు దాన్ని జయించడానికి. ఆ దుష్ట శక్తిని, సాతాను శక్తిని జయించాలంటే దైవ శక్తి కావాలా, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ శక్తి కావాలా. పరిశుద్ధాత్మ శక్తి ఎక్కడ ఉంటుందంటే ఆయన యొక్క మందిరంలో కనిపెడుతున్నప్పుడు దేవుడు తన శక్తితో నింపుతాడు. చేతులు తెరిచి స్తోత్రం చెల్లిస్తారా? ఆ శక్తితో నింపబడి పిరికి వారు ధైర్యస్తులయ్యారు. పాపమును లోకమును జయించారు, లోకాన్ని తలక్రిందులు చేశారు. దేవుని మందిరంలో దేవుని శక్తి మనకు దొరుకుతుంది. స్వశక్తి వద్దు, మానవ శక్తి వద్దు, అంతకంటే చీడ శక్తి, దుష్ట శక్తి అసలు వద్దు. వీటన్నిటిని జయించాలని దేవుని శక్తి కావాలా. పైనుండి శక్తి వచ్చే వరకు మీరు వెళ్ళొద్దని చెప్పాడు ప్రభు. దేవుని మందిరంలో దేవుడు తన శక్తిని దాచిపెట్టాడు. కనుక వచ్చి కూర్చొని, ప్రభా బలహీన సమయములో అని నువ్వు కేకలేసావనుకో, దేవుడు తన యొక్క బలమైన శక్తితో నింపుతాడు. ఐదవదిగా రాసి పెట్టుకోండి. ఐదవదిగా దేవుని మందిరంలో కీర్తన గ్రంథం 36వ అధ్యాయము 8వ వచనములో దేవుని మందిరములో దేవుడు ఏం దాచిపెట్టాడయ్యా, దేవుని మందిరంలో ఏం దాచిపెట్టాడయ్యా అని అంటే చెప్పమంటారా? సమృద్ధిని దాచిపెట్టాడు. నీ ఇంట్లో ఏ మాత్రం సమృద్ధిని చేతులు చెప్పగలవా? కిచెన్లోకి వెళ్ళు, ఉప్పు ఉంటే పప్పు ఉండదు, పప్పు ఉంటే తాలింపు గింజలు ఉండవు, తాలింపు గింజలు ఉంటే కరివేపాకు ఉండదు కదమ్మా. ఏదో ఒకటి లోటే. ఏ రోజు కాదు, ఒక మధ్యకాలంలో ఒక చెల్లెమ్మ వచ్చి అంటుంటే, అమ్మా సరుకులు, కూరగాయలు, కిరాణా ఇవన్నీ కూడా రోజు నడుస్తుంది కదంటే, అన్నయ్య ఏ రోజు కష్టపడి తెచ్చుకుంటే ఆ రోజు తెచ్చుకుంటాం అన్నయ్య, ఏ రోజుకి ఆ రోజు తప్ప వారానికి కానీ నెలకు కానీ తెచ్చుకునే అలవాటు మాకు లేదన్నయ్య. అయినా కొరతలేనన్నయ్య, కానీ దేవుని కృపను బట్టి అటు నెట్టుకుంటూ వస్తున్నాను అన్నయ్య. నేనంటాను, నీ కొరతలను తీర్చేవాడు. అది కిచెన్ కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఏ విధమైనటువంటి దేవుని యొక్క మందిరంలో సమృద్ధిని దేవుడు దాచిపెట్టాడు. ఆయన మందిరంలో సమృద్ధిలో నుండి మనమందరం తీసుకోవాలి. అందుకొరకు సేవకులమైన మనము మీటింగ్లు పెట్టడానికి, చర్చిలు కట్టించడానికి, పరిచర్య చేయడానికి నీ జోబు నా జోబు చూడొద్దు. దేవుని మందిరానికి వచ్చేసి, దేవా నీ జోబులో నుంచి, నీ ఖాతాలో నుండి, ఆ యొక్క సెంట్రల్ అకౌంట్ లో నుంచి ఓపెన్ చేయి.
చెప్పరంటే ఆమేనండి. మీటింగ్లు పెట్టని వారు పెట్టుదురు గాక. ఆమేన్. రాబోయే రోజులు 3 రోజులు మీటింగ్ పెట్టాలి సంపత్, గుర్తుంచుకో. ఆ రోజు టీం అంతా వస్తాం మనం మళ్ళా. ఈరోజు 3 రోజులు ఈ సంవత్సరంలో పెట్టాలి. 3 రోజులు రామయ్య గారు, 3 రోజులు మీటింగ్, 3 రోజులు పెట్టేసి మొత్తం సిద్ధమేనా? Praise the Lord. Hallelujah, hallelujah. Are you ready? Yes, I am ready. Amen. శక్తిహీనులకు దేవుడు సమృద్ధి. ఆయన మందిరంలో ఏం దాచిపెట్టాడు తెలుసా? సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి. చెప్పండి అందరూ కూడా చెప్పండి, చెప్పాలి. అంటే మీరు చెప్పనంత వరకు నేను వదిలిపెట్టను. అందరూ కూడా సమృద్ధి, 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 సమృద్ధి. నా గిన్నె నిండి పొర్లుచున్నది, కృపాక్షేమములు నా వెంట వచ్చును గాక. నేను బ్రతుకాలమందు, నా బ్రతుకాలమంతా యెహోవా మందిరములో చిరకాలం నివాసం చేసేదను. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు పనికి వెళ్ళిపోతే నీకు సమృద్ధి రాదు. ఒక పూట పని మానుకొని ఉపవాసం దేవుని సన్నిధిలో కూర్చో. దేవుడు నీకు సమృద్ధి ఇవ్వకపోతే అడుగు ప్రభుని. ఎందుకో నీ మందిరంలో ఏముంది? నీ మందిరంలో ఏముంది? నీ మందిరం యొక్క సమృద్ధి వల్ల మేము తృప్తి పొందుచున్నామా? చప్పట్లు కూడా దేవుని వైపు ఉంచండి గట్టిగా. హల్లెలూయా. ఆరవదిగా దేవుని మందిరంలో ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో దేవుని మందిరములో నీవు ఉన్నట్లయితే నీకు జయము ఉన్నదే. అపజయాలు లోకంలో, అపకీర్తి లోకంలో ఉంది. చాలాసార్లు మనం ఓడిపోతుంటాం, చాలా చేయాలనుకుంటే ఏం చేయలేక ఓడిపోతుంటాం, పతనమైపోతుంటాం, దిగజారిపోతుంటాం. కానీ దేవుని మందిరములు ఎవరైతే గడుపుతారో వారికి అపజయమే ఎరుగని రారాజైన యేసయ్య ఉన్నాడు, విజయశీలుడైన యేసయ్య ఉన్నాడు. వారికి జయము వెంబడి జయమునిచ్చే దేవుడు. దేవుని మందిరములో కానీ నువ్వు గడపగలిగితే ఎక్కడ నువ్వు ఓడిపోతున్నావో, ఎక్కడ నువ్వు రాజీ పడిపోతున్నావో, ఎక్కడ సన్నగిలిపోతున్నావో అక్కడే దేవుడు నీకు విజయము వెంబడి విజయోత్సవముతో ఊరేగించే దేవుడు ఆయన. హల్లెలూయా. There is a victory in the house of the Lord. దేవుని యొక్క మందిరములో మనకు విజయము ఉన్నదే. చివరిగా ఏడవది సప్త ఆశీర్వాదాలు అంటారు. సప్త ఆశీర్వాదాలు మేలులు. ఏడవదిగా చూసినట్టయితే హగ్గయి 2:7 వచనంలో దేవుని మందిరంలో గడిపితే దేవుని మహిమ మనల్ని ఆవరిస్తుంది. మీకు తెలుసా ఓ సుమెయోను, మీకు తెలుసా జకర్యా, మీకు తెలుసా హన్నా? జకర్యా ఎలిజబెతులు వృద్ధులు, వీళ్ళందరూ ముసలోళ్ళు. దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత ముసలితనంలో దేవుని యొక్క కరెంట్ షాక్ తగిలినట్టు తగిలింది అంతే. బయటకు వస్తునేసరికి దేవుని మహిమతో వారు వచ్చారా.
Praise the Lord. ఏంటా మహిమ తెలుసా? నిండు వృద్ధాప్యంలో పిల్లలు లేక గొడ్రాలతో ఉన్నటువంటి వాళ్లకు దేవుడు దర్శనమిచ్చాడు. బయటకు వస్తుంటే మాట్లాడలేకపోతున్నాడు, సంజ్ఞలు చేస్తున్నాడు, మోగోడైపోయాడు. ఏంటయ్యారంటే రాసిచ్చాడు, రాసిచ్చాడు. దేవుడు దర్శించాడు, దేవుడు దర్శనం కలిగింది, దేవుని మహిమ ఇతని మీదకి దిగి వచ్చింది. మీకు తెలుసా, ప్రత్యక్ష గుడారం నిర్మించినప్పుడు దాని నిర్మాణం పూర్తయిన తర్వాత, ప్రతిష్ఠ చేసిన తర్వాత దేవుని యొక్క తేజో మహిమ ఆ మందిరం మీదకి దిగి వచ్చింది. యెరూషలేములో దేవాలయం సొలొమోను కట్టించిన తర్వాత, ప్రతిష్ఠ చేసిన తర్వాత దేవుని యొక్క తేజో మహిమ మందిరం మీదకి దిగి వచ్చింది. 10 రోజులు మేడగదిలో వారు కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మహిమ స్వరూపుడి వారి మధ్యకి దిగి వచ్చాడు. హగ్గయి 2:8 ప్రకారం అంటాడు, 2:7 ప్రకారం అంటాడు, దేవుని యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమ కంటే మించినది రాబోతున్నది. ఎలా జరుగుతుందో మీకు నాకు తెలియదు. దేవుని మందిరంలో మనం గడిపి ఈ రోజు వెళ్తున్నాం చూసారా, ఈ గడిపిన సమయమే ఒక మహిమకరంగా మారబోతుంది, ఒక దీవెనకరంగా మారబోతుంది. మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఇది వరకు లేని స్థితి ఇప్పుడున్న స్థితికి ఎంతో తేడా కనపడుతుంది. ఎందుకంటే దేవుని మహిమ అంటే దేవుని యొక్క వెలుగు. చీకటి పారిపోతుంది, చీకటి శక్తులు లయమైపోతాయి, అపవిత్రాత్మలు దూరమైపోతాయి, పరిశుద్ధాత్ముడు మనలో కార్యం జరిగిస్తుంటాడు. దేవుని మహిమ మన చుట్టూ ఆవరించుంటది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీదకి వచ్చి ఉన్నది. భూమిని కటిక చీకటి కమ్ముతున్నది, కానీ నీవు దేవుని యొక్క వెలుగుతో నింపబడి ఇది ప్రకాశించే సమయము. మోషే దేవుని యొక్క సన్నిధిలో గడిపినప్పుడు, దేవుని యొక్క మహిమ అతన్ని ఆవరించినప్పుడు ప్రజలందరూ కూడా అతన్ని చూడలేకపోయారు. Praise the Lord. So దేవుని యొక్క మందిరములో 7 మేలులు దాచిపెట్టాడు. ఆమేన్. 7 మేలులు. నెంబర్ 1 ఏం తెలుసా? దేవుని మందిరంలో సంతోషం. నెంబర్ 2 ఏం తెలుసా? ఆలోచన. నెంబర్ 3 ఏం తెలుసా? స్వస్థత. నెంబర్ 4 ఏంటి తెలుసా? దేవుని యొక్క శక్తి. నెంబర్ 5 ఏంటి తెలుసా? సమృద్ధి. నెంబర్ 6 జయము. నెంబర్ 7 దేవుని మహిమ ఉంది. ఇంత శ్రేష్టమైన మేలులు దేవుడు మనకు దాచిపెడితే అంటాడు కదా, ప్రభా నన్ను దాటిపోమాకయ్యా, నన్ను దాటిపోమాకయ్యా. అలాగే పేతురు అంటాడు, ప్రభా నిన్ను విడిచి ఎక్కడికి పొమ్మంటావు? నీవే జీవపు ఊటవయ్యా. నీ సన్నిధి విడిచి, నిన్ను విడచి, నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, చూపగలరు. ఒకళ్ళ రెండు మోకరించండి. ఈ యొక్క సంఘం, ఈ మందిరంలో దేవుడు ఈ మేలులతో తృప్తిపరచబోతున్నాడు. ఎవరైతే ఈ మందిరంలోకి వచ్చి గడుపుతారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఈ మేలులతో తృప్తిపరచబోతున్నాడు. రాబో కాలం అంతా కూడా ఏడంతల మేలులు ఈ మందిరంలో దేవుడు ఈ పరిచర్యలో ఏడంతల మేలులు ఇవ్వబోతున్నాడు. మోకరించగలిగిన వారందరూ మోకాలు వేయండి. నిలువ మోకాలు వేయగలిగితే చేసుకోండి, ప్రార్థన చేసుకోండి.